చూసుకున్నట్లయితే ఉద్యోగ సంఘ నేతలు మనకి బొప్పరాజు వెంకటేశ్వర్ గారు కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. సో ఈ ప్రెస్ మీట్లో ఏం చెప్పారు ఏంటనేది అయితే మనం అయితే చూద్దాం. రాష్ట్రంలో ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు చెల్లించేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఏపీ జేఏసీ అమరావతి నాయకులు కోరారు. ఈ నెల 20న సీఎస్తో జరిగిన సమావేశంలో ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను అయితే వివరించామన్నారు. రాబోయే 3 నెలల్లో తమ డిమాండ్ల పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. ఎన్నికల సమయంలో ఉద్యోగులకు ఇచ్చిన హామీల అమలుకు కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలన్నారన్నమాట. సో విజయవాడలోని రెవెన్యూ భవన్లో నిర్వహించిన ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఈ తీర్మానాలు అయితే చేశారు. మహిళా ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవ్స్ 2 ఏళ్లకు పెంచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. తమ డిమాండ్లు పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేపడతామన్నారు. ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి దామోదరరావు, మహిళా విభాగం చైర్పర్సన్ లక్ష్మీ తదితరులు ఇందులో పాల్గొన్నారన్నమాట. ఖచ్చితంగా ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులన్నీ కూడా వెంటనే విడుదల చేయడానికి చర్యలు తీసుకోవాలని వీరైతే కోరడం జరిగింది. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.